కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టభద్రులతో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సమావేశం. కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం దిశానిర్దేశం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కన్నుల పండుగలాగా సాగిన కల్వల క్యాంపు శ్రీ వెంకటేశ్వర స్వామి శోభాయాత్ర. అలరించిన కోలాట నృత్యాలు, ఆకట్టుకున్న కళాకారుల విన్యాసాలు. పెద్దపల్లి కుద్రత్ నగర్ క్రీసెంట్ హై స్కూల్లో గ్రాండ్ గా ఫుడ్ ఫెస్టివల్. చీఫ్ గెస్ట్ గా హాజరైన ఎక్సైజ్ ఎస్ఐ ఈ సరిత. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే ఆయిల్ ఫామ్ సాగు వైపు రైతులు దృష్టి సారించాలి. పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని. కల్వల క్యాంపు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం స్వామివారి కళ్యాణ మహోత్సవం. భక్తులు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలన్న ఆలయ కమిటీ చైర్మన్ బొంకోరి శంకర్. ఓదెల మండలంలో విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష నిర్దేశిత పనులను సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలి. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు.